అరద్దు అరద్దు లాగండి లాగండి. ఆ.
చూడండి, మత్స్యకారులు ఇప్పుడిప్పుడే బోటు తిరగబడిపోయింది. భీమిల్లోని విశాఖపట్నం సైడ్లోని మినీ హార్బర్లు ఎన్నో కట్టాలి. పెద్ద హార్బర్ ఉంది కానీ మినీ హార్బర్ లేదు. కోస్టల్ అంతా విదేశాల్లో చూడండి, ఎంత విలువైన ఎంత విలువైన మత్స్యకారులు ప్రాణాలు కాపాడడానికి మత్స్యకారులు నిధులు కేటాయించి ఒకటే హార్బర్ కట్టడం, రెండు వాళ్ళకి ఎక్విప్మెంట్లు ఇవ్వడం, మూడు వాళ్ళు వృత్తి కంటిన్యూ చేయడానికి కావలసిన స్కూల్ పెట్టడం. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఎడ్యుకేషన్ చేసి తక్కువ పనులన్నీ మానేశారు. కనుక విశాఖపట్నం ఎంపీగా నన్ను గెలిపించుకుంటే విశాఖపట్నం కోస్ట్ టు కోస్ట్ అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తా. మత్స్యకారులకు, రైతులకు ఏం చేయాలో ఆర్థిక సహాయం, అన్ని విధాల సహాయం, మినీ హార్బర్లు కట్టడం ఎంత ఖర్చు లేనిది.
ఆయన ఎస్ఐ గారికి చెప్పండి.
కానీ మీకు అర్థమైంది కదండి, మీకున్న సమస్యలు నేను పరిష్కరిస్తాను. ఇంతవరకు అందరినీ చూసాం. విశాఖపట్నం ఎంపీగా సీరియల్ నెంబర్ పద్నాలుగు కొండ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించండి. మీ మత్స్యకారులకు, మీ పిల్లలకు. ఇప్పుడు మీ అబ్బాయిని కలిశాను. ఎంత ఒక విధంగా చెప్పాలంటే మీ వృత్తి కూడా ఆయనకి ఇంకా ఇంట్రెస్ట్ లేని పరిస్థితి. ఎందుకు మీకేమ అలా ఏ విధంగా సహాయం చేయట్లేదు. మొన్న ఆరుగురు మత్స్యకారులు కేజీహెచ్ హాస్పిటల్లో ప్రాణాలు పోతుంటే కనీసం వాళ్ళు రక్షించలేకపోయారు ఈ గవర్నమెంట్. కనుక గుర్తుంచుకోండి, మీడియా అందరికీ షేర్ చేయండి. విశాఖ ఎంపీగా నన్ను గెలిపించ కొండ గుర్తుకే ఓటేయండి.
జై KA Paul జై KA Paul జై KA Paul జై KA Paul.